శివాజీ పెద్దబ్బాయి హౌస్ నుండి వెళ్ళిపోయాక శివాజీలో చాలా యాక్టివ్నెస్ కనిపిస్తుంది. ఇప్పటి వరకు గ్రూప్ గేమ్స్ అన్ని అందరూ అనుకుంటున్నారు అనుకున్నాం రా, కానీ మన ఆట సూపర్గా ఉందని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు కదా అసలైన ఆట మొదలు పెడతాను, నా ఎదురుగా ఎవడొచ్చినా సరే ఆడిని అంతే వేసి పడేయడమే అంటూ మాట్లాడుతూనే, అయినా ఆడికి ఎంతసేపు ప్రశాంత్ పైన నా మీద ఏడడం తప్ప ఆడికి ఆటే ముందర ఆడ ఆడేదేమీ ఉండదు, పక్కోడి మీద తప్పులు తొయ్యడమే అంటూ అమర్ కోసం అయితే డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఏది ఏమైనా ఇకపైన చూపిస్తాను నా ఆట, ఒకవేళ ఆడియన్స్కి నచ్చలేదా బయటకు వెళ్ళిపోతాం, దానికి మించి పెద్ద ఏమీ లేదు, జస్ట్ చిల్, ఉన్నన్ని రోజులు ఉంటాం, ఇది ఒక బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ అనుకుందాం అంటూ ఎవరితో అయితే డిస్కస్ చేస్తూ ఉంటాడు. మరోవైపు బోలా ఎప్పుడూలానే కిచెన్లో వంట చేస్తూ కనిపిస్తాడు. ఇక ఎవరు కాఫీ అడిగితే కాఫీ అయితే అందించడం జరుగుతుంది. మరొక వైపు గౌతమ్ అయితే ఎందుకో పూర్తిగా నామినేషన్ విషయంలో డిస్టర్బ్గా కనిపిస్తాడు. ఒకవైపు అశ్వినితో మరొక వైపు యావర్తో అయితే ఇక అదే నామినేషన్ కోసం మాట్లాడుతూ ఉంటాడు పట్టుకుంటూ.
మరోవైపు శోభా శెట్టి
ప్రియాంక వీరిద్దరూ రూమ్లో మేకప్ వేసుకుంటూ నాకు సార్ ఏంటే నేను అసలు పని చేయలేదని చెప్తున్నారు, కిచెన్లో ఉండే వాళ్ళకే తప్ప మిగతా బాత్రూమ్స్ పని అవన్నీ చేసే వాళ్ళు ఎవరూ కెమెరాలో వెయ్యరు కదా, ఇంక అందుకే ఏమోసరికి నేను పని చేయలేదు అనిపించింది అంటూ మాట్లాడుతూ ఫీల్ అవుతూ ఉంటుంది శోభ.